ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఖలీలాగి ఏకాదశి అంటే ఏమిటి, ఆ రోజు ఏం చేస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. యోగిని ఏకాదశిని ఒడిస్సాలో ఖలీలాగి ఏకాదశి లేదా అనసర ఏకాదశి అంటారు. సజీవ దేవుడైన జగన్నాథుని భక్తులకు ఈ ఏకాదశి విశిష్టమైనది. పూరీ జగన్నాథుడి ఆలయంలో మూల విరాట్కు నిత్యం అభిషేకాలు ఉండవు. అయితే ప్రతిరోజు దర్పణ స్నానం నిర్వహిస్తారు. అంటే మూల విరాట్కు ఎదురుగా ఒక పెద్ద దర్పాన్ని ఉంచి, అంటే అద్దాన్ని ఉంచి అందులో కనిపించే ప్రతిబింబానికి అభిషేకం నిర్వహిస్తారు. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున అయితే ఏడాదికి ఒకసారి మాత్రం మూల విరాటుతో పాటు బాలభద్రుడు, సుభద్రలకు కూడా అభిషేకం చేస్తారు. అభిషేకం పూర్తి అయిన తర్వాత ముగ్గురు దేవతామూర్తులను శ్రీకృష్ణుడు, బాలభద్రుడు, సుభద్ర విగ్రహాలకు మందులతో చికిత్స చేస్తారు. స్నాన పూర్ణిమ సమయంలో స్నానం చేసిన తర్వాత జ్వరంతో బాధపడుతున్నారని నమ్ముతారు. దేవతలు స్వస్థత కోసం నిర్బంధించబడినందున విగ్రహాలను గర్భగుడి నుండి వేరే గదిలో ఉంచుతారు. ఈ ఏకాదశి రోజున జరిగే ఆచారాల్లో గంధం మరియు కలి అనే ఆర్గానిక్ పేస్టును ఉపయోగిస్తారు. ఇది ఖలీలాగి ఏకాదశి. ఏకాదశి తర్వాత కొన్ని రోజుల తర్వాత దేవతలు పూర్తిగా కోలుకుంటారు. వారు తమ అత్త ఇంటికి వెళ్తారు. ఇదే ప్రసిద్ధ పూరి జగన్నాథ రథయాత్రగా పేర్కొంటారు.